హాయ్ అండి, నమస్తే. Welcome back to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో టేస్టీ టేస్టీ చేపల పులుసుని షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చేపల పులుసు ఎప్పుడైనా అప్పటికప్పుడు కాకుండా ఒక 2-3 అవర్స్ ముందు చేసుకొని పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3-4 టేబుల్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయ్యాక అందులో కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోగా పక్కన ఒక బౌల్లో చింతపండు తీసుకొని నానబెట్టుకుందామండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్లో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందామండి. ఫిష్ తీసుకొని నేను ముందుగానే క్లీన్ చేసేసుకొని దానిలో ఒక 3-4 టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆయిల్ వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాండి నైటే. ఇవి ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇది ఒక్కసారి అండి కలుపుకునేది, అస్తమాట కలిపామంటే మొత్తం చెదిరైపోతాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ అండి, ఒక చిన్న మ్యాంగో అయితే వేసాను నేను, వేసి కలిపేసుకుందాం. నేను ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను కాబట్టి ఫిషెస్కి సాల్ట్ కారం అంతా బాగా పట్టేసిందండి మంచిగా. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకుందామండి. ఒక 2 మినిట్స్ మగ్గుతుంది కదా. ఈలోగా చింతపండు నానబెట్టుకున్నా కదండి, అదంతా రసం తీసి పెట్టుకుందాం. చూసారా, ఈ పులుసుని మగ్గిన చేప ముక్కల్లో వేసేద్దామండి. వేసేసి బాగా కలుపుకోవాలి. గెరిటె మాత్రం పెట్టకూడదండి, గెరిటె పెట్టామంటే చిదిరైపోతాయి. ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. అలాగే ఈ చేపల పులుసుకి మంచి టేస్ట్నిచ్చేవి గ్రీన్ చిల్లీ అండి, ఒక 6 వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవి చేపల పులుసులో ఉడికితే చాలా బాగుంటాయండి పచ్చిమిర్చి.
వేసుకొని పైన క్లోజ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామండి. చూసారా ఎంత బాగా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడి వేస్తున్నానండి. చేపల పులుసులో మెంతి పొడి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. వేసుకొని బాగా కలుపుకుందామండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. నాకైతే కొద్దిగా ఉప్పు తగ్గిందండి, అందుకే ఇంకొక స్పూన్ వేస్తున్నాను. పులుపు కూడా మామిడికాయ ముక్కలు వేసాం కదండి, చూసుకొని కొంచెం చింతపండు కూడా పోసుకునేప్పుడు కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా బాగా ఉడికింది కదా. దీనిలో గరం మసాలా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా వేడివేడి ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సరే, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి, టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.